Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి హరియాలి చికెన్ టిక్కా అండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో కంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట వందలు పెట్టి కొనే బదులు ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి ఈ వీడియో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీరను యాడ్ చేసుకోండి కాడలతో సహా. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోండి. గడ్డ పెరుగు ఉంటే మీ దగ్గర గడ్డ పెరుగు వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక ఆరేడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుందండి చికెన్ని తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి ఇలాగా మీడియం ముక్కలుగా చేసుకొని తీసుకోండి. బాగా పెద్దగా ఉండకూడదు, అలా అని బాగా చిన్నగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన కొత్తిమీర పుదీనా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే కొత్తిమీరతో పాటు అల్లం వెల్లుల్లిని కూడా వేసి మిక్సీ పట్టుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. ఇది ఎక్కువ యాడ్ చేసుకోకండి పసుపు. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కు సరిపడా ఉప్పు, ఒక చిటికెడు ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక గంట రెండు గంటల పాటు పెట్టుకోండి. అప్పుడు పీస్ అనేది జ్యూసీగా తయారవుతుంది. మీకు అంత టైం లేదనుకుంటే ఒక అరగంట గంట పాటు అయినా నానపెట్టుకోండి. రెండు గంటల తర్వాత మూత తీసి ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. పిండుకొని మిక్స్ అయ్యే విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఈ కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అది కొద్దిగా వేడైన తర్వాత అన్ని పీసెస్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇవి ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ వాటర్ కంటెంట్ అనేది చికెన్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ బాగా వచ్చాయి కదా. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా ఆయిల్ తగ్గినట్లయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పీస్ అనేది మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. దీనికి కొద్దిగా టైం ఎక్కువే పడుతుందండి. ఇలా పీస్ అనేది సాఫ్ట్గా ఉడికిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బౌల్ను పెట్టుకొని అందులోకి ఒక చార్కోల్ను వేడి చేసుకొని యాడ్ చేసుకొని అందులోకి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకొని మూత పెట్టి స్మోకీ అనేది ఆ పీసెస్కు బాగా పట్టించండి. ఇలా పట్టించడం వల్ల స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలాగే ఆ పొగ మొత్తం పోయేంత వరకు ఉంచుకొని ఆ బౌల్ను తీసేసేయండి. నేను ఇక్కడ వేరొక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. అంతేనండి, హరియలి చికెన్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా కూడా ఇంకేమీ అవసరం లేకుండా ఇలానే తినేసేయచ్చు. ఒక నిమ్మకాయ రసాన్ని ఆనియన్ పెట్టుకొని తింటే చాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.